Hi, hello, welcome to our channel Shivanugraham. Please watch my videos and subscribe my channel.
Janavari ఇరవై ఏడవ తారీఖు సోమవారం రోజున dhanassu rashi variki సాయంత్రం మూడు తర్వాత jarigedi ide. ఇక dhanassu rashi variki సాయంత్రం మూడు తర్వాత ఏం జరుగుతుంది, dhanassu rashi వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు, వారి యొక్క స్వభావం ఏమిటి అని.
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే, స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two.
అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక dhanassu rashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట dhanassu రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క పూర్తి గోచారాన్ని తెలుసుకుందాం. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలానే ఈ రాశికి అధిపతి వచ్చి గురువు, అలానే బృహస్పతి కూడా. అయితే ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం వచ్చి నాయకత్వమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటుంది. వీరు గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. పది మందిలో కూడా ధైర్యంగా మాట్లాడగలేటటువంటి సత్తాని కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పది మందిలో కూడా ధైర్యంగా మాట్లాడేటటువంటి వ్యక్తిత్వంతో పాటు తప్పు ఏదైనా చేస్తే తల దించుకొని వెళ్ళిపోతారు. కానీ తప్పు వీరిది లేదు అని తెలిస్తే ధైర్యంగా తలెత్తుకుని మాట్లాడుతారు. ముఖ్యంగా చేసిన తప్పుని కూడా నిర్భయంగా ఒప్పుకునేటటువంటి లక్షణం dhanassu rashi వారిది. తడబడుతూ కప్పిపుచ్చుకోవాలి అని అస్సలు చూడరు. అంటే ఏదైనా పొరపాటున తప్పు జరిగినా కూడా వీరు ధైర్యంగా ఒప్పుకుంటారు. వీరి యొక్క లక్షణం అలా ఉంటుంది. తప్పించుకోవటానికి ప్రయత్నించరు. ముఖ్యంగా వీరికి నిజాయితీ అంటే చాలా ఇష్టం. వీరు నిజాయితీగా బ్రతకడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రతి దానిని కూడా నిజాయితీగా చూస్తూ ఉంటారు. తమ జీవితంలో ఖచ్చితంగా సమస్యలను తొలగించుకోవటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా ఈ సమయంలో గురుబలం అనేది అధికంగా ఉంది. వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. సంతోషంగా జీవిస్తారు. కొన్ని విజయాలు కూడా ఈ సమయంలో మీకు అందుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క dhanassu rashi వారికి ఈ సమయంలో బృహస్పతి యొక్క అనుగ్రహం వల్ల ఆకస్మికంగా ధనలాభం వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే వీరికి ఖచ్చితంగా మంచి స్థాన బలం అయితే కనిపిస్తుంది. అంటే ఏదైనా గృహం కొనుక్కోవాలి అన్నా, ఇల్లు కొనుక్కోవాలి అన్నా, ఏదైనా ఫ్లాటు లేదా వాహనం ఇలాంటివి కొనుగోలు చేయటానికి ఎక్కువగా బలం అయితే కనిపిస్తుంది. ఉద్యోగులకి ఉన్నతాధికారుల నుండి మన్నన లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మంచి ప్రయోజనకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలానే వీరికి వివాహితులైనటువంటి వారికి మంచి సంతానంలో శుభవార్త లభిస్తుంది. అలానే వీరికి కెరియర్ పరంగా పురోగతి అధికంగా లభిస్తుంది. పెండింగ్లో పడి ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తయిపోతాయి. మంచి పూర్తయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలానే ఈ రాశిలో జన్మించిన వారికి అధికంగా లాభదాయకంగా ఉంది. ముఖ్యంగా వీరికి పంచాంగ యోగం కారణంగా ఈ రాశిలో అంటే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక ప్రయోజనాలు అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి రాహుకేతు యోగం వల్ల భార్యాభర్తల సమస్యలు తొలగిపోతాయి. అధికమైనటువంటి భాగ్యస్థానంలో గురువు ఉన్నందున వీరికి సంచరించడం వల్ల అంటే గురు గురువు వీరి యొక్క అధికమైనటువంటి ఒక అంటే స్థానంలో గురువు సంచరించడం వల్ల వీరికి లాభదాయకమైనటువంటివి అధికంగా ఉన్నాయి. లాభాలు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ఆదాయ వన వనరులు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళ వెళ్ళాలి అనేటటువంటి కోరిక ఎవరికైతే ఉంటుందో అది ఈ సమయంలో dhanassu రాశి వారికి నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వారికి అన్నీ కూడా శుభ ఫలితాలే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి మధ్యాహ్నం మూడు తర్వాత మాత్రం ఖచ్చితంగా ఒక శుభవార్త అయితే వస్తుంది. అయితే ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఉద్యోగంలో ఉండే ఆటంకాలు తొలగిపోవాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో, ఉద్యోగపరంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారికి ఈ సమయంలో అన్నీ కూడా శుభాలే అని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఉద్యోగంలో మంచి విజయాన్ని పొందుతారు. ఉద్యోగ అవకాశాలు అధికంగా వస్తాయని చెప్పుకోవచ్చు. వీరికి జీవితంలో ఖచ్చితంగా శుభాలు అయితే జరుగుతాయి. ఇలా మీకు ఉద్యోగపరంగా శుభవార్తలు వింటారు. ఉద్యోగ అవకాశాలు అధికంగా వస్తాయి. అన్నీ కూడా శుభాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. మంచి వీరికి శుభకాలం నడుస్తూ ఉంది. మధ్యాహ్నం తర్వాత ఖచ్చితంగా శుభాన్ని వింటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అదృష్టం అయితే ఖచ్చితంగా కలిసి వస్తుంది. గోచారం అయితే ఈ సమయంలో అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీరికి ఈ సమయంలో గోచార ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. వీరి జీవితంలో అన్ని రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అయితే ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఈ యొక్క dhanassu rashi variki. అయితే వీరికి జీవితంలో ఇదివరకు కొన్ని రకాల ఆటంకాలు, సమస్యలు ఎదుర్కొని ఉన్నారు. వాటి నుండి తప్పకుండా విముక్తి అనేది లభిస్తుంది. వాటి నుండి విముక్తిని పొందుతారు. కటిక దరిద్రాలు సైతం ఈ సమయంలో తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కూడా ఈ సమయంలో కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క అంటే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆస్తి తగాదాలు ఏవైనా ఉంటే గనక అలాంటి ఆస్తి తగాదాలు తొలగిపోతాయి. అలానే మీకు ఎవరైనా సరే వచ్చి అంటే వారి మధ్యలో ఏదైనా గొడవ జరిగితే ఆ గొడవకి మధ్యలో మీరు వెళ్ళటం అనేది మీకు కలిసి రాదు. కనుక గొడవ జరిగినప్పుడు మధ్యలో మీరు వెళ్ళకండి. మీకు ఏదైనా ఉంటే ఖచ్చితంగా దానిని పరిష్కరించుకోండి. కానీ ఇతరుల విషయాల్లో మాత్రం మీరు పరిష్కరి పరిష్కరించాలి అని ప్రయత్నించవద్దు. ఎందుకంటే అది మీకు కలిసి రాదు. వారు సంతోషంగానే ఉంటారు, మధ్యలో మీకు మాత్రం చాలా అంటే సమస్యలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. అలానే ఒకవేళ మీరు వెళ్ళవలసి వస్తే వారి గురించి పూర్తిగా మీకు తెలిస్తేనే వెళ్ళండి. వారు మంచివారా చెడువారా, మీకు అంటే మంచి చేసేవారా, మీకు మేలుని చేసేవారా లేదా నష్టాన్ని కలిగించేవారా, మీ యొక్క సుఖాన్ని కోరుకుంటున్నారా లేదా మీరు అంటే కష్టాలు పాలవ్వాలని కోరుకుంటున్నారా అనేటటువంటి దానిపైన కూడా కొంచెం దృష్టిని పెట్టి తెలివిగా ఆలోచించి వారికి సహాయం చేయటంలో తప్పు లేదు. అలానే ఎవరైనా సరే డబ్బు సాయం అడిగినప్పుడు కూడా మీరు అధిక మొత్తంలో డబ్బుని ఈ సమయంలో ఇవ్వకూడదు. ఎంతైతే ఇవ్వాలి అనుకుంటున్నారో అంత మాత్రమే ఇవ్వాలి. మీరు ఎంతైతే డబ్బుని పెట్టాలనుకుంటున్నారో అంత మాత్రమే పెట్టాలి. అంతకు మించి పెడితే ఇక మీకు అంటే కష్టం, మీకు డబ్బు అనేది తిరిగి రావటం చాలా కష్టం. కనుక ఎంతైతే ఇవ్వాలి అనుకుంటున్నారో అంత మాత్రమే ఇవ్వగలిగితే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇలా dhanassu rashi వారికి ఈ సమయంలో అన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వారికి గోచారం అద్భుతంగా నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి madyanam మూడు తర్వాత ఒక గొప్ప శుభవార్త అందుతుంది. రావాల్సినటువంటి ధనం ఖచ్చితంగా అంది తీరుతుంది. అలానే మీకు కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీకు ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టమైతే ఖచ్చితంగా కలిసి వస్తుంది. గోచారం అనేది బాగుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. వీరికి ఖచ్చితంగా ఈ సమయంలో అనుకున్న అంటే ఏదైతే అనుకుంటారో అది అనుకున్నది సాధించి తీరుతారు. ఆ యొక్క శుభవార్త వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ dhanassu rashi వారికి ఖచ్చితంగా madyanam మూడు తర్వాత శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. తెలుసుకున్నారు కదా dhanassu rashi వారి యొక్క గోచారం ఎలా ఉంది, dhanassu rashi వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.